Hi friends, god of masters నటసింహం నందమూరి balakrishna akhanda 2 చిత్రం తర్వాత బాలయ్య నటించబోతున్న చిత్రం NBK111. NBK111 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. గతంలో వీరసింహారెడ్డిలో బాలయ్యను కొత్తగా డిఫరెంట్గా చూపించిన గోపీచంద్ మలినేని ఈ మూవీకి డైరెక్టర్ అనమాట. ఈసారి మాత్రం బాలయ్యను మరో లెవెల్లో చూపించబోతున్నారట. బాలయ్య కెరీర్లోనే ఎప్పుడు రాని స్థాయిలో ఈ సినిమా ఉంటుందని గాసిప్స్ అయితే వైరల్ అవుతుంది. మ్యూజిక్ డైరెక్టర్ thaman అప్పుడే NBK111 మూవీపై అంచనాలు అయితే పెంచేస్తున్నారు. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై సతీష్ కిలారు ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించనున్నారు. చారిత్రాత్మక కథాంశంతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో నటీనటుల వివరాలు త్వరలోనే తెలియబోతుంది. అయితే ఈ చిత్రంలో బాలయ్య మహారాజుగా నటించబోతున్నారట. ఇప్పటికే విడుదలైన పోస్టర్లో వరల్డ్ మ్యాప్, కోటలు, యుద్ధ రంగంలో మంటలు, ఇసుకలో కూరుకుపోయిన కత్తి, దాని చుట్టూ గడియారం ఉండటంతో ఇది టైం ట్రావెల్ కాన్సెప్ట్లో తెరకెక్కుతున్న మూవీ అని అర్థమైపోతుంది. ఇదిలా ఉండగా గోపిచంద్ మలినేని balakrishnaల లేటెస్ట్ కాంబో NBK111 పై మ్యూజిక్ డైరెక్టర్ అయిన thaman సంచలనమైన కామెంట్ అయితే చేశారనమాట. ఇటీవల ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో thaman మాట్లాడుతూ, బాలయ్య బాబుతో గోపిచంద్ మలినేని చాలా గొప్ప సినిమా తీస్తున్నాడు. ఆషామాషి సినిమా కాదు అది, చాలా పెద్ద సెటప్, మొన్ననే కొన్ని ప్రీ విజువల్స్ అని చెప్పి చూపించారు. గోపిచంద్ మలినేని అదరగొట్టేశాడు, మామూలుగా లేదు. కాంతారా 2 కెమెరామెన్ ఈ సినిమా కోసం పనిచేస్తున్నాడు, మూవీ చాలా బాగా వస్తుందని thaman అన్నారు. దాంతో NBK111 పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. సినిమా షూటింగ్ మొదలే కాలేదు, అప్పుడే thaman NBK111 మూవీపై అంచనాలను పెంచేస్తున్నారు. మరి చూడాలి NBK111 movie ఏ రేంజ్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటుందనేది.